నమస్కారం అండి, నా పేరు దుర్గా ప్రసాద్, కంకిపాడు శక్తిమాన్ సర్వ అగ్రోటెక్ నుంచి మాట్లాడుతున్నాం. ఈరోజు మనం ప్యాడీ మాస్టర్ అంటే vari kotha mission అండి. శక్తిమాన్ వాళ్ళు కొత్తగా లాంచ్ చేశారు దీన్ని. దీనిలో వచ్చేపాటికి రైతులకి చాలా అప్డేట్ టెక్నాలజీ దీనిలో ఉన్నది. రెండోది ఏంటంటే ఈజీ మెథడ్, ఆపరేటింగ్ కానీ అన్నీ కూడా ఈజీ మెథడ్గా ఉంటుంది. దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఇది వచ్చేపాటికి ట్రాక్ సిస్టమ్ అండి, టైర్ కాదు ట్రాక్ సిస్టమ్. రెండోది ఏంటంటే ఇప్పుడు వచ్చేపాటికి ఎకరానికి వచ్చేపాటికి గంటన్నర 2 గంటలు అలా కట్ చేస్తారు. ఇది వచ్చేపాటికి గంట కట్ చేస్తుంది. గంట అనేపాటికి ఫీల్డ్ కండిషన్ బట్టండి, పడిపోయింది వచ్చేపాటికి ఒక 10 నిమిషాలు అటు ఇటుగా వస్తుంది. రెండోది ఏంటంటే ఇక్కడ పడిపోయిన ఫీల్డ్కి వచ్చేపాటికి దిగుబాటు నేల బాగా ఉంటుంది కదా. ఈ ట్రాక్ వచ్చేపాటికి బ్రిస్టన్ కంపెనీ ఇది. ఈ దిగుబాటులో కూడా కొంచెం స్పీడ్, ట్రాక్ మోటార్ వచ్చేపాటికి స్పీడ్గా ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది, టైం సేవ్ అవుతుంది. రెండోది వచ్చేపాటికి కస్టమర్కి, రైతుకు వచ్చేపాటికి వడ్లు లాస్ అవ్వకుండా, ఫీల్డ్ అనేది లాస్ అవ్వకుండా ఉంటుంది. కట్టర్బార్ డిస్టెన్స్ వచ్చేపాటికి 7 ఫీట్ అండి, 7 అడుగులు లెంత్ వస్తుంది. దీనిలో వచ్చేపాటికి డబుల్ బ్లేడ్ అండి. ఓకే, ఈ డబుల్ బ్లేడ్ వల్ల ఏమవుతుందంటే వరి అనేవి కట్ చేసేటప్పుడు కొన్ని కట్ అవ్వకుండా కింద పోతూ ఉంటాయి సింగిల్ బ్లేడ్కి అయితే. ఈ డబుల్ బ్లేడ్కి కట్ అవ్వకుండా పోకుండా ఏమను మొత్తం కట్ చేసేసి టేబుల్ ఆగర్లో తీసుకుంటుంది. టేబుల్ ఆగర్ నుంచి లోపల ఫీడర్ చైన్, ఫీడర్ చైన్ నుంచి ఫీడర్ బాక్స్లోకి వెళ్ళిపోతుంది లోపలికి. ఈ విధంగా ఫీల్డ్ అనేది లోపలికి వెళ్తుంది. ఇది వచ్చేపాటికి రీల్ అడ్జస్ట్మెంట్ ఉంటుందండి. ఈ రీల్ అడ్జస్ట్మెంట్ వల్ల ఏమవుతుందంటే పడిపోయిన దాన్ని పైకి లేపి కట్ చేస్తుంది. ఓకే, దీనిలో ఉన్న మెయిన్ పాయింట్ అది. ఇది పడిపోయిన దాన్ని పైకి లేపి కట్ చేయగలుగుద్ది, ఆ కెపాసిటీ ఉంది. మీకు కనిపించేది వచ్చేపాటికి క్రషర్ అండి. ఈ క్రషింగ్లో అనేది వరి కోసింది పైకి వస్తుంది. ఈ పైకి వచ్చిన క్రషర్ దగ్గర నలిగి వడ్లు అనేవి కిందకి రాలితే చెత్త అనేది వెనక్కి వెళ్ళిపోతుంది. ఈ వడ్లు స్లీవ్ బాక్స్లో పడతాయి. ఈ స్లీవ్ బాక్స్లో బ్లోయర్ ఫ్యాన్ వల్ల గాలి ద్వారా స్లీవ్ అటు ఇటు మూమెంట్ వచ్చి నీట్గా ఉన్న వడ్లేమో ఫస్ట్ ఆగర్లో పడతాయి, కొంచెం చెత్త చెదారం ఉన్న వడ్లేమో బ్యాక్ సెకండ్ ఆగర్లో పడతాయి. ఈ సెకండ్ ఆగర్లో ఈ వడ్లు మళ్ళీ సీవ్లోనే పడతాయి, వచ్చి సీవ్లో పడిపోయి దీనివల్ల ఏమైతే వడ్లు లాస్ అయిపోరు. దీనివల్ల వడ్లు కొంతమంది రైతులు వడ్లు పోతున్నాయి అని అంటారు చాలామంది మిషన్లు. దీనికనేవి ఆ ఫెసిలిటీస్ బాగా ఉన్నాయి, వడ్లు పోనివ్వకుండా 2 ఆగర్ల ద్వారా సేవ్ చేస్తాం. తర్వాత ఈ నలిగిన చెత్త బ్యాక్ సైడ్ పడిపోతుంది, ట్రాక్ వెనకమాల. దీనివల్ల వరిగడ్డి కూడా కట్టలు కట్టుకోవడానికి అనువుగా ఉంటుంది. సెకండ్ ఆప్షన్ వచ్చేపాటికి స్లీవ్ అడ్జస్ట్మెంట్ అండి. ఈ స్లీవ్ అడ్జస్ట్మెంట్ ఎప్పుడు చేస్తామంటే పడిపోయిన వరి కోసేటప్పుడు అడ్జస్ట్మెంట్ చేస్తాం. పడిపోయిన వరి ఏమైతే కొంచెం లైట్గా తడిగా వస్తాయండి, చెత్త కూడా కొంచెం తడిగా ఉండటం వల్ల ఈ చెత్తలో వడ్లు చుట్టుకుపోయి వెళ్ళిపోతాయి, వెనక్కి వెళ్ళిపోతాయి అని చెప్పి ఈ అడ్జస్ట్మెంట్ చేస్తారు. ఈ అడ్జస్ట్మెంట్ చేయడం వల్ల వడ్లు అనేవి ఆగర్లోకి జారుతాయి, కిందకి జారుతాయి, చెత్త వెనక్కి వెళ్ళిపోతుంది. స్లీవ్ అనేది జామ్ అయిపోకుండా ఉంటుంది, స్లీవ్ మీద అంటుకుపోకుండా ఉంటుంది. అదండి దీనిలో ఉన్న కొంచెం బెనిఫిట్. దీనివల్ల ఏమవుతుందంటే రైతు లాస్ అయిపోడు, ఆపరేటర్ దీనిలో దిగేటప్పుడు కొంచెం అడ్జస్ట్మెంట్ చేసేసుకుంటాడు. తర్వాత వచ్చేపాటికి ఈ పుల్లీలు అండి. ఈ పుల్లీలు వచ్చేపాటికి అప్డేట్ టెక్నాలజీ. దీనివల్ల ఏమవుతుందంటే పుల్లి ప్లే రావటం వల్ల లోపల చావి గాలి కొట్టేయటం ఇలాంటి చాలామంది కస్టమర్లు లాస్ అయిపోతున్నారు. అది లాస్ అయిపోకూడదని చెప్పి మనలో ఇప్పుడు ఈ శక్తి మనోళ్ళు ఈ టెక్నాలజీ పెట్టారండి. దీనివల్ల ఏమవుతుందంటే కస్టమర్ సేవ్గా ఉంటాడు. దీనివల్ల పదే పదే ఆఫ్ సీజన్ మెయింటెనెన్స్కి మార్చుకోవడం అలాంటివి చిన్న చిన్నవి మార్చుకోకుండా ఈ బెల్ట్లు కూడా మనకి మార్కెట్లో దొరికే బెల్ట్లే వాడారు. దీనికల్లా మనకి లోకల్లో దగ్గరగా అనువుగా ఉండే మనకి బెల్ట్లు వాడారు. కనిపించేది వచ్చేపాటికి హైడ్రాలిక్ ట్యాంక్ అండి. హైడ్రాలిక్ ఆయిల్ కెపాసిటీ వచ్చేపాటికి 45 లీటర్లు అండి. ఈ కింద రెండు ట్రాకులకి పైన ఆగ లోపల లివర్లకి అన్నిటికీ సరిపోతుంది 45 లీటర్లు. ఇంజిన్ వచ్చేపాటికి Ashok Leyland engine. Horse power వచ్చేపాటికి 76 హార్స్ పవర్. ఈ 76 హార్స్ పవర్ వల్ల మన ఇంజిన్ డౌన్ అవ్వదు, ఫీల్డ్లో కూడా మనది ఇంజిన్ డౌన్ అవ్వదు. రెండోది ఏంటంటే ట్రాక్ స్పీడ్గా నడిచిద్ది. ఉన్న మిషన్లన్నీ కూడా మన ట్రాక్ స్పీడ్గా నడిచిద్ది. రైతుకు కూడా టైం సేవ్ అయిద్దండి. మిషన్ యొక్క ఆపరేటింగ్ విధానం అండి. ఆపరేటింగ్ విధానం కూడా మన లోకల్ మెకానిక్, లోకల్ ఆపరేటర్లు కూడా నేర్చుకోవడానికి అనువుగా ఉంది. దీనిలో ఈ రెండు వచ్చేపాటికి ట్రాక్ లివర్లు అండి. ఈ రెండు వచ్చేపాటికి ఒకటి వచ్చేపాటికి టేబుల్ ఆగర్ లివరు, ఒకటి వచ్చి రీల్ లివర్. ఈ రెండు వచ్చి క్రషర్ లివరు, ఒకటి వచ్చేపాటికి ఇంజిన్ లివరు. ఇవి రెండు. ఇది వచ్చేపాటికి ఎక్సిలేటర్ అండి. ఎక్సిలేటర్ వచ్చేపాటికి ఇది స్టాప్ లివరు. రెండోది మనకి నైట్ పూట కూడా కోసుకోవడానికి లైట్లు అనువుగా ట్రాక్ దగ్గర ఎదర రీల్ దగ్గర ఉంటాయి, బ్యాక్ సైడ్ గ్రీన్ ట్యాంక్ దగ్గర కూడా లైట్లు అనేవి దీనికి అమర్చారు. రెండోది దీనిలో మొట్టమొదటిగా చెప్పాల్సింది ఏంటంటే అన్లోడింగ్ ఆగరండి. అన్లోడింగ్ ఆగర్ వచ్చేపాటికి మిషన్కి మూడు వైపులా right side, left side, back side మూడు వైపులు కూడా అనువుగా తిరిగేటట్టు దీనికి పెట్టారు. దీనికి ఏంటంటే ఒక కొన్ని చాలాలో కాలువ గట్ల పైన అక్కడ కోసేటప్పుడు కూడా ఈ అన్లోడింగ్ ఆగర్ అనేది కొంచెం డిస్టెన్స్ దూరంగా ట్రాక్టర్లో పడేటట్టుగా అనువుగా ఉంది. రెండోది హైట్ వచ్చేపాటికి కొంచెం ఒక 5 అడుగులు హైట్ లెగుస్తుంది, దూరం వచ్చేపాటికి 6 అడుగులు దూరం వెళ్తుందండి. అంటే ట్రాక్టర్ మన మిషన్ ఆనుకుని రావాల్సిన అవసరం లేదు, కొంచెం దూరం వెళ్ళినా కానీ సరిపోతుంది దీనికి. చూశారు కదండి శక్తిమాన్ ప్యాడీ మాస్టర్ 3776 రైతులకి అనుగుణంగా కస్టమర్కి అందుబాటు ధరలో మన కంకిపాడు సర్వ అగ్రోటెక్లో సర్వీసు సేల్సు రెండు కూడా అనుగుణంగా ఉన్నాయండి.